ఓట్ల కోసం గోదావరి నీళ్లకు మంగళం పెట్టిండ్రు. ఏ విధంగా మంగళం పాడిండు ఓట్ల కోసం అనేది మీరు ఇక్కడ చూడొచ్చు మిత్రులారా. ఓట్ల కోసం గోదావరి నీళ్లకు మంగళం, Kaleshwaram న్ని పూర్తిగా మూసేసేటువంటి కుట్ర, తుమ్మిడిహెట్టికే పట్టుబట్టిన సర్కారు, ప్రాణహితలో నీటి లభ్యత పైన గతంలోనే హెచ్చరికలు, రెండు దంతులో నీటిని వాడుకోవాలన్న నిపుణులు, కాంగ్రెస్ నిర్ణయంతో గోదావరి నీళ్లకు తిలోదకాలు, ప్రాణహితలో నీళ్ళొస్తే వాడుకునే ప్రాణహితలో నీళ్ళొస్తేనే వాడుకునే అవకాశం, ఎగువ వాటా పోను మనకు వచ్చేది పెసరంతే, ఏడాది పొడవునా ఉండే నీళ్లను వదిలేసి ఎప్పుడొస్తాయో తెలియని నీళ్ల కోసం ప్రాజెక్టులు, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పై దాడి కోసమేనా అని చెప్పేసి ఒక వార్త. ఇగో ఇక్కడ మీరు ఇది క్లోజ్ చేయ ఒకసారి నరసింహ. ఇగో ఎంతసేపు ఉన్నా ఈడ ప్రాణహిత ఎక్కడైతే పుడుతుందో తుమ్మిడిహెట్టు దగ్గర ఇక్కడ నుంచి నీళ్ళు లేవడం కోసం మాత్రమే వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ కిందికి వస్తే ఒక 100 కిలోమీటర్లు పారిన తర్వాత ఇక్కడ ఏరా మేడిగడ్డ దగ్గర మన మేడిగడ్డ దగ్గర రెండు కలుస్తాయి, ఆ నీళ్ళను వాడుకోవాలన్న ప్రయత్నం లేదు. ఎంతసేపు ఇప్పుడు ఈ తుమ్మిడిహెట్టి దగ్గర బరాజ్ కట్టి నీళ్లు తీసుకోవాలన్నటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నారు. ఎంతసేపు ఉన్న దీని మీదనే ఉంది వాళ్ళ యావ, వాళ్ళ ధ్యాస. ఈ ప్రాజెక్టు, ఈ కాంట్రాక్టులు, ఈ వీటిలల్లా మనము పైసలు దొబ్బొచ్చు, ఈ విధమైనటువంటి ప్రయత్నమే చేస్తున్నారు. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇస్తారో మరి ఎవరికి ఇస్తారో ఈ కాంట్రాక్టులు తెలియదు, కానీ ఎంతసేపు నా కాంట్రాక్టుల కోసం మాత్రమే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వీళ్ళకు గోదావరి నీళ్లను మనం ఏ విధంగా వాడుకోవాలన్నటువంటి ప్రయత్నము లేదు వీళ్ళకు. Kaleshwaram ప్రాజెక్టు మీద ప్రస్తుత ప్రభుత్వం అనేక ఆరోపణలు చేస్తోంది. Medigadda బ్యారేజ్లో పగుళ్లు, ఇతర సమస్యలు నిజమే కావచ్చుగాక, కానీ వాటి రాజకీయం చేయడానికి పెట్టిన శ్రద్ధ రిపేర్ చేయడం మీద పెడితే ఈ పాటికి కాస్తో కూస్తో కుదుట పడేది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కుంగిన పిల్లర్లనే చూపిస్తోంది, కానీ కుంగడానికి ఉన్న మిగతా పిల్లర్ల పరిస్థితి ఏంటి అనే దానిపైన అధ్యయనం చేసినట్టుగా ఎక్కడ కనిపించడం లేదు. ఎంతసేపు దెబ్బతిన్న పిల్లర్లను తన మీడియాలో ప్రచారం కల్పించి తద్వారా రాజకీయం పొందేటువంటి ఉద్దేశమే ఉంది తప్ప మరొకటి కనపడతలేదు. ఎందుకంటే గతంలో చాలా ప్రాజెక్టులు నిర్మాణ దశలోనే కొట్టుకపోయినాయి. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి కడెం ప్రాజెక్టు నిర్మాణ దశలోనే కొట్టుకపోయింది, రెండుసార్లు కొట్టుకపోయింది. ఇప్పుడు ఎల్లంపల్లి కూడా ఒకసారి దానికి సంబంధించినటువంటి లీకేజీలు అయినాయి. మిడ్ మానేర్ కూడా ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కొన్నది. ఇట్లా చాలా ప్రాజెక్టులు కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటివి చాలా ప్రాజెక్టులు అయినాయి. పొద్దుగాల పూట పోయి ముఖ్యమంత్రులు గారు ప్రారంభిస్తే సాయంత్రానికి అవి కొట్టుకపోయినాయి, లీకేజ్ కావడం ఇట్లాంటివి చాలా జరిగినాయి ఇదే కాంగ్రెస్ హయాంలో. సో అవిట్లను దృష్టిలో పెట్టుకొని ఎంతసేపు ఉన్న వీళ్ళు దీని మీద నెగిటివ్ ప్రచారం చేసి రేపు లోక్సభ ఎన్నికల్లో ఓట్ల కోసం మాత్రమే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ Kaleshwaram న్ని రిపేర్ చేసి దాని నుంచి నీళ్లు తీసుకుంటే ఆ క్రెడిట్ అంతా కేసీఆర్ ఖాతాలో పడుతుంది, కేసీఆరే కట్టినటువంటి ప్రాజెక్ట్ నుంచే నీళ్లు ఇస్తున్నారని చెప్పేసి పడుతుంది అని ఈ మూడు బరాజులను బొందబెట్టాలి. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్లాను, Revanth Reddy ప్లాను, ఈ కాంగ్రెస్ ప్లాను. ఈ కాంగ్రెస్లో ఎంత దుర్మార్గం అంటే వీళ్ళకి ఎన్నడైనా కానీ ప్రజల మీద ప్రేమ ఉండదు. ప్రజలారు గుర్తుపెట్టుకోండి, జనం మీద రైతుల మీద ప్రేమ ఉండదు. మనం చూస్తూ ఉన్నాం కదా, 60 ఏళ్ళు వీళ్ళని చూసినాము, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు ఉన్నా వీనికి రాజకీయం కావాలి వీళ్ళకు, అది ఆ జనం ఏమైపోతుంది. ఇంకొకటి జనం నిమ్మలంగా ఉండడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే జనం బాధలో ఉంటేనే పాలకుడి దిక్కు నోరు తెరుచుకొని చేయి చాసుకొని అడుక్కోవాలి. అదే నిమ్మలంగా ఉంటే ఎవరి దిక్కు చూడడు కదా. సో అట్లా బాధలో ఉండాలి, పొలాలు ఎండిపోవాలి, కరెంటు సరిగ్గా రావద్దు, రైతాంగం ఇబ్బందులు పడాలి, ఆడాడ ఆత్మహత్యలు చేసుకోవాలి. అప్పుడు వీళ్ళకు శ్రవణానందంగా నేత్రానందంగా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రజల చావులు వీళ్ళకు మంచి మృదంగాల లెక్క, మంచి సంగీతం లెక్క వినిపిస్తూ ఉంటుంది. అలాంటి కాంగ్రెస్ పాలన మళ్ళీ మన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ఈ విధంగా గోదావరి నీళ్లను మొత్తానికి మంగళం పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కేవలము ఓట్ల కోసం మాత్రమే. తెలంగాణ రైతాంగం మీద వీళ్ళకు ప్రేమ ఉంటే 100% అవకతవకలు తేల్చండి, అందులో ఎంత అవినీతి జరిగిందో తేల్చండి. కానీ దానికంటే ముందు మీరు చేయాల్సింది ఏంది? రైతాంగం మళ్ళీ వచ్చే సీజన్ నాటికి నీళ్ళు ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? 100% దాన్ని రిపేర్ చేసుకోవాలి. ఉన్నదాన్ని ఇప్పుడు ఉన్నదాని అయితే మొత్తం 3 బరాజు అయితే కూలగొట్టలేరు కదా, పోనీ ఆ పనన్నా చేయరి, బుల్డోజర్లు పెట్టి పెద్ద పెద్ద బాంబులు పెట్టి ల్యాండ్ మైన్లు పెట్టి ఆ 3 బరాజులను లేపేసేయరి. మరి ఇప్పుడు ఇంకొకటి ఇందులో ఇంకొక వార్త వచ్చింది, ఇక్కడ చూడండి, Medigadda పైన మరో కుట్ర అని చెప్పేసి ఇందులో కూడా ఒక వార్త రాశారు. ఇక చూడండి నమస్తే తెలంగాణలో ఎంతసేపు ఉన్నా మన వాయిస్ వినిపిస్తందుకు ఎవరు లేకపోయా. ఇక చూడు, Medigadda పైన మరో కుట్ర, కుంగిన పిల్లర్ల వైపు వరద మళ్లింపు, అన్నారం బ్యారేజ్ గేట్లు ఎత్తడంతో భారీగా వరద, మరోవైపు ప్రాణహిత నుంచి భారీగా ఇన్ఫ్లో వస్తూ ఉంది. మొత్తం 19,400 క్యూసెక్కుల నీళ్లు లక్ష్మీ బరాజ్కు వస్తాయి. దెబ్బతిన్న పియర్స్ చుట్టూ చేరుతున్న నీరు, Medigadda వద్ద కానరాని అధికారుల అప్రమత్తత. ప్రాజెక్టు 7వ బ్లాక్ వద్ద నీటి మళ్లింపు గాలికి మొత్తం 7 యంత్రాల్లో ఒక్కదానిపైనే పంపింగు, మిగిలిన 6 మోటార్లను ఒడ్డునే ఉంచినటువంటి వైనం. కావాలనే బరాజును వరదకు వదిలేస్తారా? యంత్రాంగం నిర్లక్ష్యం పైన అనుమానాలు ఎన్నో. చూడండి ఎంత దుర్మార్గం చేస్తా ఉన్నారు చూడండి. ఎక్కడైతే బరాజ్ డ్యామ్ దెబ్బతిన్నదో, ఎక్కడైతే పియర్స్ కుంగిపోయినాయో ఈ అన్నారంలో గేట్లు తెరిచిరంట. అన్నారంలో గేట్లు తెరిచి ఆ వరద, దాంతోపాటు ఇప్పుడు ప్రాణహిత నుంచి వచ్చే వరద, ఈ రెండు వరదలు కలిసి అక్కడ బాగా ఇప్పుడు ఇన్ఫ్లో పెరిగింది, వరద పెరిగింది, వరద ప్రవాహం పెరిగింది. పెరిగితే రిపేర్ చేయాల్సినటువంటి పియర్స్ ఎక్కడ ఉన్నాయో ఆ రిపేర్ చేయాల్సిన పియర్స్ నీళ్ళు రాకుండా మలపాలి. అంటే కాపర్ డ్యామ్ కట్టేసి వేరే సైడ్కి మలిపించి అటు సైడ్ నుంచి పంపించాలి. కానీ అలా కాకుండా ఎక్కడైతే దెబ్బతిన్నదో అక్కడికే పంపిస్తూ ఉన్నారు. అంటే ఇది మళ్ళీ మొత్తం ఆయనతో కొట్టుకొని పోవాలి. ఇది ఇప్పుడు ఆయనతో కొట్టుకొని పోతేనే మనకు రాజకీయం చేయడానికి ఒక అంశం ఉంటుంది. ఇది మొత్తం Medigadda అంతా ఇంకొక 2-3 పియర్లు గొంగాలి, ఇంకా ఆయనతో ఉన్నదంతా కొట్టుకపోవాలి. అప్పుడు మాత్రమే మనం రాజకీయం చేయొచ్చు. మనకు మన పేపర్లు, ఈ పత్రికలు ఉన్నాయి కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతిగా, వెలుగు అనే పత్రిక రాలే మనకు, ఇలా దొరకలేదు దేలాడితే. సో ఇలాంటి దరిద్రమైనటువంటి పత్రికలు అన్నీ కూడా రాసుకోవాలి, పెద్ద పెద్ద తలకాయ తాటికాయంత అక్షరాలు పెట్టి. సో కాబట్టి ఈ విధంగా కుట్ర చేస్తూ ఉన్నారు. ఇక చూడండి ఎంత దుర్మార్గంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇక చూడు, Kaleshwaram ప్రాజెక్టు పరిధిలోని Medigadda బరాజును వరద ప్రవాహంలో కొట్టుకుపోయేలా చేసి దాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యంగా చిత్రీకరించే కుట్రలు తీవ్రతరమయ్యాయి. బరాజ్కు రిపేర్లు చేయకుండా తాత్సారం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము తాజాగా Medigadda బరాజ్కు అన్నారం బరాజ్ నుంచి భారీగా నీటిని వదిలింది. శనివారం 10 గేట్లు ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేసింది. అన్నారం బ్యారేజ్ నుంచి వస్తున్న వరద నీరు ఎగువనున్నటువంటి మహారాష్ట్రలోని ప్రాణహిత నది ద్వారా వస్తున్నటువంటి వరద కలిపి మొత్తం 19,430 క్యూసెక్కుల వరద Medigadda barrage వైపు వస్తున్నది. దీంతో Medigadda బరాజ్లోని మొత్తం 85 గేట్లకు గాను ప్రస్తుతం 59 గేట్లు అంటే ఎత్తి అంతే మొత్తంలో దిగువకు విడుదల చేస్తున్నారు. కాకపోతే కుంగిన పియర్స్ వైపు వరద మళ్లిస్తా ఉన్నారు వీళ్ళు కావాల్సుకొనే. ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అంటే కావాల్సుకొని ఆ కుంగిన పియర్స్ వైపు మళ్ళిస్తే మొత్తం ఉన్నదంతా కొట్టుకపోతుంది. అప్పుడు మనము ఇంకా దీన్ని ఈ తప్పును మొత్తాన్ని గత పాలకుల మీద వాళ్ళ మీద నెట్టేసి ప్రజల దగ్గర సింపతి కొట్టేసి ఓట్లు కొట్టేయాలి. ఇదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళు. Medigadda ని మొత్తం వరద కొదిలేయాలి. ఇంకా ఇప్పుడే కాదు, ఇది ఇట్లనే ఉంచుతారు ఉంచుతారు, మొత్తం మట్టి అంతా కొట్టుకపోవాలి. రేపు వర్షాకాలంలో వానాకాలంలో భారీ ఎత్తున వరద వస్తుంది కదా, అప్పుడు మొత్తం బరాజే కొట్టుకపోవాలన్నటువంటి ప్రయత్నము ఆ కుట్ర చేస్తూ ఉంది. ఇదే కాదు ప్రజలారా, మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకో Medigadda కుంగింది అంటే అది కుంగలేదు, అది ఏదో మానవం ఎవరో మనుషులు చేసినటువంటి మ్యాన్ మేడ్ బ్లాస్ట్ ఏమైనా చేసిర్రా, అందులో ఏమైనా బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసిర్రా అనేది కూడా అనుమానాలు సహజంగానే ఉన్నాయి, మొదటి నుంచి వస్తూనే ఉన్నాయి ఆ అనుమానాలు. ఇప్పుడు వీళ్ళ వ్యవహారం చూస్తుంటే కూడా దాన్ని మొత్తానికి కొట్టుకపోయే విధంగా చేస్తా ఉన్నారంటే వీళ్ళ ప్రయత్నము 100% దాన్ని మొత్తం లేకుండా చేయడమే వాళ్ళ ప్రయత్నంగా కనపడతా ఉంది. ఇది ఏంటంటే వీళ్ళకి నీళ్ళు ఇస్తోళ్లకు వీళ్ళ ఇట్లాంటి వాళ్ళకైతేనేమో అది ఉంటుంది, కానీ వీళ్ళకు నీళ్ళు ఇచ్చే ఉద్దేశం లేదు, వీళ్ళకు ఈ ఉద్దేశం లేదు. అందుకనే దాన్ని అట్లా గాలికి వదిలేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చూడండి, ఇది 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 వీళ్ళ ప్రయత్నం. ఇది ఇంత దుర్మార్గమైనటువంటి రాజకీయం ఇంకెక్కడ చూడలేదు మనం, ఎప్పుడు చూడం కూడా చూడం.